నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharmasandehalu ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. రేపు tholi ekadasi, శివకేశవులు యోగనిద్ర ఉపక్రమించే ప్రత్యేకమైన పావనతిథి. మరి రేపటి ఈ ఏకాదశిని పురస్కరించుకొని ఎవరైతే ఏకాదశి విధి విధానాలు పాటిస్తారో వాళ్ళకి సర్వ పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఇక ఈ నేపథ్యంలో రేపటి తొలి ఏకాదశికి సంబంధించినటువంటి సందేహాలను ప్రేక్షకులు ఉత్తరాలు మెయిల్ల రూపంలో వ్రాసి మాకు పంపారు. ఇక వాటిని నివృత్తి చేయడానికి ఈనాటి కార్యక్రమం మనతో పాటు ఉన్నారు రామాయణ ప్రవచన సుధాకర బ్రహ్మశ్రీ మైలవరపు శ్రీనివాసరావు గారు. వారితో మాట్లాడి మన ప్రేక్షకుల సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
మొదటి ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. తులసి గారు రాస్తున్నారు హైదరాబాద్ నుంచి. tholi ekadasi విశిష్టత ఏమిటి అని వీరి సందేహం.
దీని పేరు tholi ekadasi అంటారు కదా. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం మూడు మాసాలు వెళ్ళిపోయాయి. మూడు మాసాల్లోనూ ఆరు ఏకాదశులు వచ్చాయి. ఇది ఏడవ ఏకాదశి అవుతుంది. ఇది తొలి అంటే మొదటిది అని కదా. మరి ఆరు ఏకాదశులు వెళ్ళిపోయిన తర్వాత ఏడవ ఏకాదశి ఏదైతే వచ్చిందో దీన్ని మొదటి ఏకాదశి, tholi ekadasi అని అందరూ అంటే మనం అనేటివేనా? ఏమిటి దీంట్లో తేడా? ఎక్కడ వచ్చింటుంది పొరపాటు? పొరపాట నిజమా అని ఆలోచిస్తే అప్పుడు ఏకాదశి అంటే ఏమిటో అర్థమవుతుంది. మొత్తం ఉన్నటువంటి సంవత్సర చక్రం రెండు అయనాలతో ఉంటుంది. మొదటిది ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. ఉత్తరాయణం ముగిసిపోయిన తర్వాత కర్కాటక రాశిలోనికి సూర్యుడు రాగానే వచ్చేటటువంటి అయనం పేరు దక్షిణ అయనం. శరీరంలో నాభి వరకు ఉండే ఈ భాగం అంతా ఉత్తర భాగం, బొడ్డు నుంచి పాదాల వరకు ఉండేటటువంటి భాగం అంతా దక్షిణ భాగం. అంచేతనే బంగారపు ఆభరణాలన్నీ కూడా ఈ శిరస్సు నుంచి నాభి వరకు ధరిస్తాం. బొడ్డు దగ్గర నుండి పాదాల వరకు వెండి ఆభరణాలని మాత్రమే ధరించాలి, దక్షిణ భాగం కాబట్టి. ఉత్తర దక్షిణ విభాగాల్లో ఉత్తరము దక్షిణము రెండూ గొప్పవే అయినా ఉత్తర విభాగాన్ని దగ్గరగా చూస్తే దక్షిణాన్ని కొద్ది తక్కువ. ఉత్తరాయణం అంతా దేవతలకి సంబంధించిన శుభకార్యాలని, వాళ్ళ పుట్టినరోజుల్ని అన్నింటినీ చేసుకునే అమోఘమైనటువంటి కాలం అయితే, ఈ దక్షిణ భాగం పితృదేవతలకి సంబంధించినటువంటి ఆరాధనకి సంబంధించిన కాలం. బాగా ఆలోచించాలి. అంచేత ఏ మొదటి అయనమైన దేవతలకి సంబంధించిన అన్ని విశేషాలని వివరాలని పూర్తి చేసుకున్న కాలం ఉందో ఆ ఉత్తరాయణం పోగా పితృదేవతలందరినీ ఆరాధించడానికి వచ్చినటువంటి ఏ దక్షిణ అయనం ప్రారంభమైందో ఆ ప్రారంభమైనటువంటి దక్షిణాయనంలోని మొదటి వచ్చే ekadashi కాబట్టి ఇది tholi ekadasi. కాబట్టి ఖచ్చితంగా పితృదేవతల్ని బాగా ఆరాధించవలసినటువంటి కాలం వచ్చింది అనే యథార్థాన్ని మర్చిపోకూడదు. అటువంటి tholi ekadasi నాడు శ్రీ మహావిష్ణువుని బాగా ఆరాధించినట్లయితే పాపాలన్నీ తొలగిపోతాయనే మాట సరికాదమ్మా. మరి పాపాలు తొలగిపోతే ఎందుకంటే భగవంతుడిని ఆరాధించి? ఇది పాపము అనే విశేషం తెలియచేస్తాడు భగవంతుడు. మనం ఎవరో మనకు ఏవో చెప్తారు కొన్ని ఎవరి గురించో, ఇలా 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 అని మనం చెప్పేస్తాం. నిజంగా చెప్పినటువంటి ఆవిడ, చెప్పినటువంటి ఆయన చెప్పినవి నిజాలు కాదు. కానీ మనం ఇలా ఇంకోళ్ళతో అంటే వాళ్ళ పెళ్లి సంబంధాలు చెడిపోవచ్చు, లేదా ఇంకేదైనా నష్టం రావచ్చు, మోసం జరగచ్చు, ప్రమాదం కలగచ్చు, ఏదైనా. అది తెలిసి చేయని పాపమే అయినా ఓహో ఇలా చెప్పడం పాపమనే ఇట్లాంటి ఏ ఏ పాపాలైతే ఉన్నాయో అవి పాపాలను తెలియచేసేందుకు ఈ పర్వదినాలు ఉపయోగిస్తారు తప్ప చేసిన పాపాలు మాత్రం శిక్షింపబడి తీరాలి, అప్పుడు మాత్రమే పోతాయి. గుర్తుంచుకోవాలి, ఇవి పాపాలు అని తెలియాలి. అంచేతనే జ్యేష్ఠమాసంలో దశమి నాడు దశ పాప హర దశమి అంటారు దాన్ని. పది విధాలైనటువంటి పాపాలని తొలగించగలిగింది అని. అలాగే ఇక్కడ కూడా tholi ekadasi నాడు కానీ శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే ఏవి పాపాలో తెలుస్తుంది, ఆ పాపాలు చేయకుండా ఉందామనే కొత్త బుద్ధి కూడా మనకి పుడుతుంది. దక్షిణ అయన ప్రారంభంలో వచ్చే ekadashi కాబట్టి tholi ekadasi.
మరో ఉత్తరం చూద్దామండి. మాధవి గారు రాస్తున్నారు అనంతపూర్ నుంచి. tholi ekadasi రోజున ఏం చేయాలి అని వీరి సందేహం.
ekadashi శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటి తిథి. ఉండేటటువంటి అన్ని తిథుల్లోనూ ఒక్క ఒక్క తిథి ఒక్కొక్కరికి ఏర్పాటు చేయబడింది. కుమారస్వామి ఉన్నాడు, సంతానప్రదుడు, ఆయనకి షష్ఠీ తిథి ఇష్టం. మహానుభావుడైనటువంటి సూర్యుడు ఉన్నాడు, ఆయనకి సప్తమి తిథి ఇష్టం. సాక్షాత్తు అమ్మవారు ఉన్నారు, అష్టమి తిథి చాలా ఇష్టం ఆవిడికి. అలాగే ఈ మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ekadashi తిథి అత్యంత ప్రీతికరం. శంకరుడికి బహుళపక్షంలో వచ్చే త్రయోదశి చాలా ముఖ్యం. ఇలా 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 ఒక్కొక్క తిథి ఒక్కొక్క దైవానికి సంబంధించిందిగా ఏర్పాటు చేస్తే ఆ ekadashi తిథి ఇదవుతూ ఉంటే ఈ ekadashi నాడు శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఆయనకు ఇష్టమైనటువంటి చూతపత్రాలు అంటే మామిడి ఆకులతో, అలాగే ఆయన భార్య అయినటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తులసి పత్రాలతో, ఈయన తులసిమాల వేసుకుంటాడు కదా, ఆ తులసి పత్రాలతో పూజ చేయడం చాలా చాలా మంచిది.
విష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటిది ఆయన ద్వాపరంలో ఉండేటటువంటి వేళ కృష్ణుడిగా ఉన్నాడు కాబట్టి ఆవు పాలతో కూడినటువంటి ఏదైనా సరే నైవేద్యం, అంటే ఆవు పాలతో ఏర్పాటు చేయబడ్డ పాయసం లేదా ఆవు పాలతో చేయబడ్డటువంటి ఇంకేదైనా సరే ఒక్కొక్క తీపికి సంబంధించిన వస్తు ద్రవ్యం సమర్పించినట్లయితే ఇష్టపడతాడు. మహావిష్ణువు పది అవతారాలు కలిగినటువంటి వాడు కాబట్టి, భాగవతానికి వెళితే ఇరవై ఒక్క అవతారాల మూర్తి కాబట్టి ఇరవై ఒక్క పిండి వంటలు నేను చేశానని చెప్తే అది వెర్రితనం తప్ప మరొకటి కాదు. ఇరవై ఒక్క పిండి వంటలు నువ్వు చేయడానికని tholi ekadasi నాడు కూర్చున్నట్టయితే ఇల్లు మొత్తం అంతా కూడా హోటల్ అయిపోతుంది తప్ప ఎక్కడైనా భక్తి, శ్రద్ధ, పూజ, పురస్కారం ఉంటుందా? వద్దు. భగవంతుడు ఎప్పుడూ ఒకే ఒక్క నివేదనకి ఇష్టపడతాడు. అలా అని ఆయన నివేదన కావాలి అని ఎప్పుడూ అలా మొండికేసి కూర్చోడు, హఠం వేయడు. మనం ఆయనకు ప్రీతికరమైంది ఇది అని గమనించి మనం నైవేద్యం పెట్టి మనం స్వీకరించడానికి తప్ప ఆయన ఇదంటే ఇష్టం కలిగిన వాడు కాదు. భగవంతుడు నామ రూపాలు లేనటువంటి వాడు, ఇది ఇష్టం అది అనిష్టం అనే ఆలోచన కలిగిన వాడు కూడా కాడు. కాబట్టి విష్ణు సహస్రనామ పూజని ఎంత ఎక్కువగా చేస్తే, అవకాశం ఉంటే పురుష సూక్తంతో అద్భుతమైనటువంటి అభిషేకాన్ని చందన జలం అంటే మంచిగంత జలంతో కానీ చేస్తే అంతగానో ఇష్టపడేటటువంటి వాడు ఆయన. అంచేత tholi ekadasi రోజున ఆ విధంగా చేయడం చాలా చాలా మంచిది. శ్రీ మహావిష్ణు అనుగ్రహానికి నోచుకునేలా చేసుకోగలిగింది దీన్ని.
మరో ఉత్తరం చూద్దామండి. మధురిమ గారు రాస్తున్నారు నెల్లూరు నుంచి. దేవుళ్ళు నిద్రకు ఉపక్రమించడం ఏమిటి అని వీరి సందేహం.
చాతుర్మాస్యము అంటారు. చతుర్ణాం మాసానాం సమాహార తస్య భావ కర్మవా చాతుర్మాస్యం. ఆషాఢ శుద్ధ ekadashi నుండి నాలుగు నెలల పాటు, అంటే ఆషాఢం తర్వాత శ్రావణం ఒక నెల అయింది, భాద్రపదం రెండవ నెల అయింది, ఆశ్వేయం మూడవ నెల అయింది, కార్తీక శుద్ధ ekadashi నాడు ఆయన నిద్ర నుండి మేల్కొంటాడు.
కార్తీక
భగవంతుడు కూడా నిద్రపోతాడా? అది ప్రశ్న, మంచి ప్రశ్న అది. నాలుగు నెలల పాటు ఆయన నిద్రపోయేది మనలాంటి నిద్ర కాదు, యోగ నిద్రలోనికి పెడతాడు ఆయన.
యోగ నిద్ర.
యోగ నిద్రకి నిద్రకి భేదం ఏమిటి అని మన నాన్నగారు పదివేలు సంపాదిస్తున్నాడు నెలకి అని అనుకుందాం. లౌకికమైన పోలికతో చెప్తున్నా, ఇట్లాంటి పోలికతో చెప్పకూడదు, కానీ అర్థమయ్యే స్థాయి కోసం చెప్తున్నాను. నెలకు పదివేలు సంపాదిస్తున్నారు ఆయన. పెద్ద పిల్లాడు బడికి కట్టాలి, చిన్నమ్మాయి ఏదో బట్టలు కావాలి, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అడుగుతూ ఉంటే అలా ఇచ్చేస్తూ ఇచ్చేస్తూ ఉంటాడు ఆయన.
ఏమవుతుంది? చేతిలో సొమ్ము తరిగిపోతూ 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 ఉంటుంది. మళ్ళీ ఒకటవ తేదీ ఎప్పుడు వస్తుందో అప్పుడు మళ్ళీ జీతం వచ్చింది అని అనుకుంటాడు ఆయన. ఆ ఒకటవ తేదీ జీతం రావడం కోసం ఏం చేస్తాడు? ఈ నెల రోజులు చాలా ఇష్టంగా శ్రద్ధతో శ్రమ చేస్తూ ఉంటాడు. అవునా కదా? పన్నెండు నెలల కాలంలో ఎనిమిది నెలల కాలం పాటు ఏ శ్రీ మహావిష్ణువుని అందరూ భక్తులు భక్తురాండ్రు ఆరాధించారో, వాళ్ళ ఋషులు, మహర్షులు, రాజర్షులు, ఇంకా దేవతలు, వీళ్ళు వాళ్ళు అందరూ ఆరాధిస్తుంటారో, అందరూ వాళ్ళ వాళ్ళు చేసినటువంటి తపశ్శక్తికి అనుగుణంగా పూజా విధానానికి అనుగుణంగా వరాల్ని చేస్తూ ఉంటాడు. తండ్రి గారు ఎవరు అడిగితే వాళ్ళ యొక్క అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలకి సరిపోయేలా ఇచ్చేసినట్టుగా ఇచ్చేస్తాడు. అప్పుడు ఈయన ఏమవుతాడు? తపశ్శక్తి తగ్గినవాడు అవుతాడు. నాన్న ఎలా అయితే పదివేల రూపాయలు మళ్ళీ ఒకటవ తేదీకి వస్తాయని ఎలా జాగ్రత్తగా ఉద్యోగాన్ని శ్రద్ధతో భక్తితో శ్రమ చేస్తూ అబో ఇది నా బాధ్యత ఇల్లు గడపడం అనే ఊహతో చేస్తున్నాడో, అలా మహావిష్ణువు కూడా తనని ఆరాధించే వాళ్ళకి మళ్ళీ వరాలని ఇవ్వడం కోసం, అర్హులైన వాళ్ళ కోసం చేయాలని చెప్పి యోగ నిద్రలోనికి వెళ్ళి ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు.
యోగ నిద్ర.
యోగ నిద్రలో నిద్రపోడు, ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన ఆ తపస్సు నాలుగు నెలల పాటు ఆయన చేస్తే ఎనిమిది నెలల పాటు మనం రక్షించగలుగుతాడు. కాబట్టి నిజమైనటువంటి భక్తులం మనమే అయితే, నిజమైనటువంటి భక్తురాండ్రం మనమే అయితే, అయా నువ్వు యోగ నిద్రకు ఉపక్రమించు, మేము నిన్ను ఆరాధించేలా అనుగ్రహించు, మా వరాలని తీర్చుకునేందుకు నువ్వు ప్రసన్నుడిగా ఉంటూ ఉండు అని ప్రార్థించాలి. అంచేత నాలుగు నెలల కాలం పాటు ఆయన యోగనిద్రకు ఉపక్రమించాడు అంటే ఏ విధమైనటువంటి రాజ్య పరిపాలన భారాన్ని వహించకుండా ఉన్నాడు అంటే తపశ్శక్తిని పెంపొందించుకోవడానికి. మరి బాగానే ఉంది. ఎక్కడైనా ఒక పై అధికారి పొరుగు ప్రాంతానికి ఏదైనా ఓ పని మీద పెడుతూ ఉన్నా అప్పుడు ఏం చేస్తాడు? తన బాధ్యతని కొంతమందికి అప్పచెప్పి పెడతాడు. ఇన్ఛార్జ్ అంటారు దాన్ని. అలా ఆయన ఏ మఠాలుంటాయో మఠాధిపతులకి, స్వామీజీలకి, తాపసులకి, సన్యాసులకి, వీళ్ళందరికీ కూడా తన ఆ బాధ్యతను అప్పగించి, మీరు లోకల్లో ఉండే అందరూ కూడా శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళాడుగా మనం కూడా నిద్రపోదాం అని అనుకోకుండా ఉండేలా వాళ్ళకి మహావిష్ణువు గురించినటువంటి విశేషాలన్నింటినీ తెలియచేస్తూ ఆ భక్తి భావం లోపించకుండా తగ్గకుండా ఉండేలా చేస్తూ ఉంటారు. అంతటి గొప్ప కాలం చాతుర్మాస్య కాలం తప్ప దేవుడు నిద్రపోయేటటువంటి కాలం ఏమాత్రము కాదు. ఆయన నిరంతరం తపస్సు చేస్తూ ఆ కాలాన్ని గడుపుతూ ఉంటాడు తప్ప ఆయన అసలు నిద్ర అనేది ఉండనే ఉండదు. అంచేతనే పుండరీక అక్ష జగన్నాథుడు ఉంటాడు మహానుభావుడు పురి అనే ప్రాంతంలో, దాన్ని పూరి అని మనం అనుకున్నాం కానీ పురి. ఆ జగన్నాథుడి కళ్ళు ఎప్పుడూ తెరిచే ఎందుకుంటాయి అంటే మిమ్మల్ని నేను అనుక్షణం అంటిపెట్టుకుని అలా కనిపెట్టుకుని ఉండాల్సిందేరా అని చెప్పడానికి. అంచేత ఆయన నాలుగు నెలల కాలం పాటు చేసే తపశ్శక్తి మనని ఎనిమిది నెలల పాటు రక్షించడానికి అని అర్థం చేసుకోవాలి.
కాపాడుతుంది.
అంతటి గొప్ప రోజు ఈ చాతుర్మాస్య ప్రా
చూద్దామండి. మృణాలిని గారు రాశారు సులూరుపేట నుంచి. ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకు చేయాలి అని వీరి సందేహం.
ఉపవాసం అనేటటువంటి మాటకి చాలాసార్లు మనం అర్థాన్ని వివరించి చెప్పాం. ఉపవసతి, భగవంతుని యొక్క సమీపంలో ఉండడం ఏదైతే ఉందో దాన్ని ఉపవాసము అంటారు. ఒక ఇరవై సంవత్సరాల క్రితానికి కానీ మనం వెళ్ళి చూసినట్టయితే ఈరోజు ఏకాదశి పర్వదినం అని చెప్పి పొద్దున్నే ఆరింటి నుంచి ఏడింటి వరకు భజన ఉండేది, ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు సంకీర్తన ఉండేది, ఎనిమిదింటి నుంచి తొమ్మిది పదింటి వరకు కూడానేమో అర్చన ఉండేది దేవుడికి, పదకొండింటి నుంచి పన్నెండున్నర వరకు మళ్ళీ ఏదో హరికథ ఉండేది. ఆ తర్వాత కొంత భోజన విశ్రాంతి ఇచ్చిన తర్వాత ఇక సాయంకాలం కాగానే ఆ భగవంతునికి సంబంధించినటువంటి ఒక నాటకం, భగవంతునికి సంబంధించినటువంటి ఇంకో మంచి కాలక్షేపం, నృత్య కాలక్షేపం ఇలా పెట్టేవారు. రోజు రోజంతా భగవంతుడి గురించే ఉండేది. అంటే ఏమిటి? వారల్ కృష్ణ చరిత్రమున్ చదువగా వర్ణింపగా పాడగా. ఒకళ్ళు చదవాలి, ఒకళ్ళు ఆయన విశేషాలను వివరించాలి, ఒకళ్ళు కీర్తన ద్వారా పాడాలి, ఒకళ్ళు ఇంకా ఇంకా అనేకమైనటువంటి విధానాలుగా మహావిష్ణువు యొక్క విశేషాలని చెప్తూ ఉండాలి. అలా చేస్తూ ఉండాలి అంటే ఏకాదశి నాడు పూర్తిగా భోజనం చేసి వీడు కూర్చుంటే ఖచ్చితంగా వచ్చేది నిద్ర. ఉపవస, భగవంతుడి సమీపంలో ఉండడము అంటే ఇలా రోజు రోజంతా భగవంతుడి చరిత్రల్ని వింటూ, భగవంతుడి చరిత్రల్ని చూస్తూ నాటకాల ద్వారా భగవంతుడికి సంబంధించినటువంటి ఆ కీర్తనని నోటితో మనం అంటూ ఇలా గడిపినట్టయితే అది ఉపవాసం. ఇలా చెయ్యాలి అంటే భోజనాన్ని చేస్తే నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా మానేయమని మాత్రం కాదు ఉపవాసం అంటే. అత్యల్ప మాత్రకం. భోజనం అంటే అన్నాన్ని తింటున్నాడో అన్నాన్ని మాని అన్నానికి ప్రత్యామ్నాయ మార్గంగా ఏ గోధుమతో చేయబడ్డటువంటి ఆ పిండినో లేకపోతే పిష్టము అంటారు, ప్రత్యేకంగా ఒక పిండి ఉంటుంది, అదిగో దాన్ని చేయడము బియ్య పిండితో ఏర్పాటు చేసింది కాకుండా ఉండేలా చేస్తారో అది, లేదా నిమ్మరసం తేనె ప్రతి మూడు గంటలకి జలంలో కలిపి తాగుతూ ఉండడము, ఇట్లా ఎవరి శరీర ఆరోగ్యానికి ఏ విధమైనది భంగకరం కాదో అట్లా చేసుకుని రోజు రోజంతా గడపడం ఏదైతే ఉందో ఇది ఆరోగ్యపరమైనటువంటి ఉపవాసం.
అటు భగవంతుడికి సమీపంలో ఉంటున్నట్టుగా కీర్తనల్ని, భజనల్ని, హరికథల్ని, నాటకాలని వాటిని వీటిని చూస్తూ గడపడం అది ఆధ్యాత్మికమైనటువంటి ఉపవాసంగా చెప్పారు. భగవంతుడికి సంబంధించినటువంటి ధ్యాసతో రోజు రోజంతా గడపడం ఏదైతే ఉందో అలా చెయ్యాలి అనేది ఉపవాసం అనే మాటకి యథార్థమైనటువంటి నిర్వచనం.
మరో ఉత్తరం చూద్దామండి. మహేశ్వరి గారు తెనాలి నుంచి రాస్తున్నారు. ఉపవాసం చేయలేని వారికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉంటుందా అని వీరి సందేహం.
మనకి ఏ ఏ కష్టాలు రాబోతున్నాయో వాళ్ళు గమనించకుండా అస్సలు ఉండలేరు. ప్రతిదీ మనకి రాబోయేది వాళ్ళు గమనించి ఆ మీదట దానికి ప్రత్యామ్నాయ మార్గం రాశారు. అంచేతనే వాళ్ళ పేర్లు ఋషి ఋషయ. ఋషి అంటే దర్శనాద్ ఋషి. కలియుగంలో ఉండే వాళ్ళకి ఏ కష్టాలు వస్తాయి? వాళ్ళు ఉపవాసాన్ని చెయ్యలేకపోతారు కాబట్టి ఏం చెయ్యాలి అని వాళ్ళు ఆలోచించారు. నిరాహారో భవేదేక ప్రత్యామ్నాయ విధానత. తిండి తినకపోతే వీళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రత్యామ్నాయ విధానం చెప్దాం, దానికి ఏదో మార్పు. అరటి పండుని తింటూ ఉన్నట్టయితే వాడికి అంతకు ముందే కానీ మధుమేహ వ్యాధి, షుగర్ కానీ ఉన్నట్టయితే మళ్ళీ వ్యాధి పెరుగుతుంది. కాబట్టి ఆ వ్యాధి లేని వాడు అయినట్టయితే ముక్కలుగా కోసుకుని ప్రతి రెండు గంటలకి ఒక్కొక్క ముక్క చొప్పున తిను. ఎంత గొప్ప మాట. నీకు తేనె నిమ్మరసం ఏ విధమైన అనారోగ్యాన్ని కలిగించనటువంటి ఆరోగ్య స్థితి కలిగిన వాడవైతే ప్రతి మూడు గంటలకి నీళ్ళలో కలుపుకుని తాగుతూ ఉండు. తేనె నిమ్మరసం అలా కలుపుతూ కలుపుకుంటూ తింటూ ఉన్నట్టయితే రెండు రోజుల పాటు సుఖంగా ఉండగలడు, ఒక మాదిరి ఆరోగ్యం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే. ఇది అనుభవంలో కనిపించే సత్యం. బియ్యానికి సంబంధించింది ఏది తిన్నప్పటికీ కూడా, అంటే బియ్య పిండితో చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా నిద్ర వస్తుంది కాబట్టి బియ్యానికి కంటే వేరేది ఏదైనా గోధుమ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా స్వీకరించడం మంచిది. ఫల ఆహారం, ఏమై ఫలహారం అయిందా అంటుంటారు. ఫలహారం కాదు. కొన్ని మాటలను జాగ్రత్తగా మనం రక్షిస్తే హిందూ ధర్మంలో ఉండే సంస్కృతి తెలుస్తుంది. ఫల ఆహారం, ఫలాహారం. ఫలం అనే మాటకి సంస్కృతంలో మాంసం అని అర్థం. ఫలలం ఫలహ, ఫలము అన్న మాంసమే, ఫలము అన్న మాంసమే. కాబట్టి ఫలాహారం అంటే మాంసాన్ని తినడం అని అర్థం వస్తుంది. కాబట్టి అలా అనకూడదు. ఫల ఆహారం, ఏ ఫలాలు నీకు పడతాయో ఆ ఫలాలని స్వీకరించడం చాలా మంచిది. రేపు ఖచ్చితంగా మనందరం ఉపవాసం చేయాలి అని ధర్మరాజు భీముడితో అనగానే సలక్షన్నారికేలకం సలక్షం కదలీ ఫలం, ఓ లక్ష కొబ్బరి బొండాలని ఓ లక్ష అరటి పళ్ళని తెచ్చు కూర్చున్నట్టు భీముడు. అది ఎందుకని ఉపవాసం అవుతుంది అలాగా. కాబట్టి అన్నానికి బదులుగా అన్నం తినకపోయినా నీరసం రాకుండా ఉండేలా ఏ ఫలాలు పడతాయో, ఏ ఆహారం మనకి రుచిస్తుందో అలా చేయడం ఏదైతే ఉందో అది చాలా అవసరం. అది రోజు రోజంతా మనని ఆధ్యాత్మికమైనటువంటి ధ్యాసలో ఉంచేలా చేస్తుంది. అది నిజమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గం.
మరో ఉత్తరం చూద్దామండి.
మంగతయ్యర్ గారు అనంతపురం నుంచి రాస్తున్నారు. tholi ekadasi రోజున ఎలాంటి దానాలు చేయాలి అని వీరి సందేహం.
ఈ రోజున ఇలాంటి దానాలు మాత్రమే చేయాలని, అలాంటి దానాలు చేయకూడదని నిషేధమేం లేదు. శ్రీ మహావిష్ణు ప్రీతికరమైనటువంటి వేటినైనా దానం చేయొచ్చు. ఉదాహరణకి నడిచేటటువంటిది ఆషాఢమాసం కాబట్టి, తర్వాత ఈ గ్రీష్మ ఋతువు అయిపోయిన తర్వాత వర్ష ఋతువు వస్తుంది కాబట్టి, వర్ష ఋతువులో ప్రతివాడు తడిసే అవకాశం ఉంటుంది కాబట్టి తడవకుండా ఉండేటటువంటి దానికి అనుగుణంగా గొడుగుని దానం చేస్తే అది అతనికి ఉపయోగిస్తుంది, శ్రీ మహావిష్ణువుకి ఆనందము కలుగుతుంది. మహావిష్ణువుకి మనం మనుషులు మాత్రమే సంతానం కాదు, పశువులు, పక్షులు, జంతువులు, ఇంకా మృగాలు, ఇంకా ఎన్నెన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయో అన్నీ కూడా ఆయన సంతానమే. ఓ తండ్రికి ఐదుగురు పిల్లలున్నట్టయితే ఏ నాలుగవ పిల్లవాడో ఐదవ పిల్లవాడో అనారోగ్యంతోనో విద్య లేకుండా ఉన్నట్టయితే మిగిలిన ముగ్గురు ఆ ఇద్దరిని చూస్తే ఆ తండ్రి ఎలా ఆనందపడతాడో అలా మనకి సర్వసౌకర్యాలు ఉన్నప్పుడు సర్వసౌకర్యాలు లేనిటువంటివి ఏమున్నాయో ఆ ప్రాణులు కానీ దానం చేస్తే చాలా ఆనందపడతాయి. చీమలకి బెల్లాన్ని అలా పొడి చేసి వేస్తే సంతోషం, అలాగే పక్షులకి గింజలు వేస్తే ఆనందం.
సంతోషం.
అదే తీరుగా సామాన్యులైనటువంటి వాళ్ళు బీదతనంతో బాధపడుతూ ఆహారానికి లేని వాళ్ళైతే వాళ్ళకి పట్టుకెళ్ళి యథాశక్తి పులుసు అన్నం, అలాగే పెరుగు అన్నం చిన్న చిన్న ప్యాకెట్లలో వాళ్ళకి కానీ ఇచ్చినట్లయితే, కదంబం అంటే కూరలన్నీ కలిపి పులుసులో కలిపి వేస్తారు, అది ఇచ్చినట్టయితే బలవర్ధకంగా ఉంటుంది. రోజు రోజంతా ఏం భయం లేకుండా ఉండగలుగుతాడు, ఆకలి భయం. అలాగే పెరుగు అన్నం, ఈ రెండు చిన్న చిన్న పొట్లాలుగా కట్టుకుని ఇస్తే ప్రత్యేకంగా వెళ్ళి నిజంగా తిండికి లేకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అవసరం, లేకపోతే అమ్మేస్తున్నారు వేళ, చాలా ఘోరం. అలాగే పక్షులకి గింజల్ని కానీ వేసినట్టయితే అక్కడికి వచ్చి చూసి ఈ ఇంట్లో ఎవరైనా ఆమెను గింజలు వేస్తున్నారు అని అందరినీ పిలిచి మరీ తింటాయి ఆ పక్షులు. చాలా జాగ్రత్తగా ఒక్కడు అక్కడో నక్కి తినేసి వాడు వస్తే మళ్ళీ నాకు తక్కువైపోతుందేమో అనే దరిద్రపు బుద్ధి మాత్రం పక్షులకి పశువులకి ఉండదు. ఇలా ఏ జంతువుకి ఏ ప్రాణికి ఏది ఆహారం అట్లాంటివి మనం కానీ సమర్పిస్తూ ఉంటే అందరికీ తండ్రి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు పరమానందపడతాడు. అలాగే మనుష్య జాతికి కానీ మనం దానం ఇయ్యాలంటే అతడు ఏ విధమైనటువంటిది లేక దుఃఖిస్తున్నాడో గమనించుకుని ఆ దానాన్ని ఇవ్వడం చాలా మంచిది. మామూలుగా అయితే గో భూ తిల హిరణ్య ఆజ్య గుడ వస్త్రాణి గోధుమాహ రౌప్యం లవణమిత్యాహు దశదానాలు చెప్పారు. మామూలుగా గోదానం, అలాగే భూదానం, తిలదానం అంటే నువ్వుల్ని దానం చేయడం, హిరణ్యం అంటే బంగారం, ఆజ్య అంటే ఆవు నెయ్యి, గోధుమ దానం, అలాగే వస్త్రాలు ఏవైతే కొత్త వస్త్రాలని ఇయ్యడం, రౌప్యం అంటే వెండిని ఇయ్యడం, లవణం అంటే ఉప్పుని దానం చేయడం, ఇవన్నీ కూడా దానాల్లోనికే వస్తాయి. నిజంగా అవతలి వ్యక్తి ఏం లేక బాధపడుతున్నాడో గ్రహించుకుని గోదానం, భూదానం, అలాగే హిరణ్యం అంటే బంగారు దానం, అట్లాంటి దానాలకు వెళ్ళకుండా నిత్యం వాడి జీవన కార్యక్రమం వెళ్ళడం కోసం ఏది లేక వాడు దుఃఖిస్తున్నాడో గమనించి అర్హుడైన వానికి ఇస్తే ఆ విష్ణువు చాలా ఆనందపడతాడు. చాలామంది మేము ఇలా వరద బాధితులుగా వచ్చామండి, ఏదో తుఫాను బాధితులుగా వచ్చాము, ఇంకోటి ఇంకోటి అనగానే డబ్బు ఇస్తారు. ఈ రోజుల్లో పొరపాటును కూడా సొమ్ము ఇయ్యద్దు, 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 ఇయ్యద్దు అనేది నా ధర్మం. నేను ఎప్పుడూ సొమ్ముగా అస్సలు ఇయ్యను, వస్తురూపంగానే ఇస్తాను. సొమ్ము ఇచ్చేస్తే అనకూడదో అనొచ్చో నాకు తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఇష్టం వచ్చినట్టుగా మద్యపానాన్ని చేసేవాళ్ళు చాలామంది తయారైపోయారు. అప్పుడు మనం ఇచ్చింది ఆ పాత్రదానం అవుతుంది, కానీ సరైనటువంటి సత్పాత్రదానం కాదు, కాబోదు. అంచేత సొమ్ము ఇవ్వకుండా వస్తురూపంగా కానీ ఖచ్చితంగా తిండి తినేటటువంటిదిగా కానీ ఇచ్చినట్టయితే చచ్చినట్టు వాడు వినియోగించుకోవాలి, అనుమానం ఏమాత్రము లేదు. అలాగే శాఖదానం అంటే కూరగాయల్ని దానం చేయడం, అది చాలా మంచిది. కూరగాయల్ని దానం చేసేప్పుడు గృహిణిని పిలిచి ఇయ్యాలి అని చెప్పింది ప్రత్యేకంగా వ్రతకల్పం. ఎంత మంచి మాట. అమ్మా ఇదిగోనమ్మా నీకు ఇస్తున్నాను, ఈ వారం అంతా గడుపుకో అది. అప్పుడు ఇంకో చోట ఏం చేయలేరుగా. ఎంత మంచి మాట. అలా చేయడం మంచిది.
గురుగారు, ఈనాటి కార్యక్రమంలో మీ ప్రేక్షకుల సందేహాలను మీరు నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు.